Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్కారం అండి. నా పేరు అన్నాజీ శర్మ. నేను ప్రొఫెసర్ని, క్యాంపస్ అకాడమిక్ హెడ్, నిఫ్ట్ హైదరాబాద్ నుంచి అండి. National Institute of Fashion Technology అనేది Ministry of Textile, Government of India ద్వారా ఎస్టాబ్లిష్ అయిన సంస్థ. ఇది కూడా ఐఐటి, ఐఐఎం, ఎయిమ్స్ లాగా పార్లమెంటరీ యాక్ట్ ద్వారా ఎస్టాబ్లిష్ అయిన సంస్థ అండి. Wherein we can award our own degrees అండి. Up to post doctorial level మేము డిగ్రీస్ అవార్డ్ చేయగలమండి. మా దగ్గర design technology management, NIFT basically design oriented సంస్థ అండి. ఇండియాలో ఫ్యాషన్ డిజైన్లో నెంబర్ 1 సంస్థ. అలాగే ప్రపంచంలో 10వ ర్యాంక్లో ఉన్న ఫ్యాషన్ డిజైన్ సంస్థ అండి. సో మాకు డిజైన్ అంటే fashion design, textile design, accessory design, knitwear design, fashion communication అనే డిజైన్లో 5 డిజైన్ స్పెషలైజేషన్స్ ఉన్నాయండి. దీనికి 10+2 any stream, MPC, BiPC, ఏ స్ట్రీమ్ ఉన్నా they are eligible అండి. దీనికి 2 లెవెల్లో టెస్టులు ఉంటాయండి. ఒకటేమో జనరల్ ఎబిలిటీ అంటాము, క్రియేటివ్ ఎబిలిటీ అని. ఇది ఎందుకంటే ఇవన్నీ కూడా క్రియేటివిటీ బేస్డ్ ప్రోగ్రామ్స్ అండి. దీనికి ఇందాక నేను అన్నట్టుగా వాళ్ళ creativity, sketching, drawing, colour sense ఇట్లాంటివి టెస్ట్ చేస్తారనమాట. తర్వాత సిచ్యువేషన్ టెస్ట్ అని. అలాగే బ్యాచిలర్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీ అని ఉందండి. దానికి ఏంటంటే మ్యాథ్స్ ఉంటే మంచిది, ఎంపీసీ ఉంటే కనుక, ఎందుకంటే అది ప్రొడక్షన్ రిలేటెడ్, టెక్నాలజీ రిలేటెడ్ అండి. సో ఇవి కాకుండా ఇవి చేసిన తర్వాత మాస్టర్స్ చేయడానికి మా దగ్గర మాస్టర్స్ ఆఫ్ డిజైన్ అని, masters of fashion technology. Masters of fashion టెక్నాలజీకి మా దగ్గర బీటెక్ చేసిన వాళ్ళే కాదు, ఎనీ బీటెక్ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అండి. ఇది కాకుండా మాస్టర్స్ ఆఫ్ ఫ్యాషన్ మేనేజ్మెంట్ అని ఉంది. ఎంఎఫ్ఎంకి ఏంటంటే any degree, BA, BCom, BSc, BTech, BDS, doctors అందరు కూడా ఎవరు ఎనీ డిగ్రీ is eligible అండి. It is like MBA in fashion management అండి. దీంట్లో ఏంటంటే మర్చెండైజింగు, రీటైలింగు, తర్వాత బయింగ్, సోర్సింగు, ఎంటర్ప్రెన్యూర్షిప్ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఈ అన్ని ప్రోగ్రామ్కి మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయండి. యావరేజ్గా డిగ్రీ చదివిన వాళ్ళకి 8 లక్షల నుంచి స్టార్టింగ్ శాలరీస్ ఉన్నాయి. అలాగే పీజీ చేసిన వాళ్ళకి 10 లక్షల నుంచి స్టార్టింగ్ శాలరీస్ ఉన్నాయండి. వీటన్నిటి కూడా ఎన్టీఏ మాకు ఎంట్రన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది. ఆల్రెడీ మాకు 22nd నుంచి అడ్మిషన్స్ ఆన్లైన్ nift.ac.in అనే వెబ్సైట్ నుంచి మీరు ఆన్లైన్ అప్లై చేయొచ్చండి. ఇది కాకుండా ఎన్టీఏ వెబ్సైట్లో కూడా మీరు లాగిన్ అయ్యి you also can register అండి. ఎంట్రన్స్ ఎగ్జామ్ వచ్చి ఫిబ్రవరి 9th ఉంటుందండి. అన్ని అడ్మిషన్స్ అన్నీ కూడా మే కల్లా కంప్లీట్ అయిపోతాయి. పర్టికులర్లీ ఇక్కడ ఏంటంటే మనకి సౌత్ నుంచి ఎక్కువ రెస్పాన్స్, ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా ఇంజనీరింగ్, మెడిసిన్ వైపే చూస్తుంటారు. బట్ పిల్లలు క్రియేటివిటీ ఉండి ఆల్టర్నేటివ్ కెరీర్స్ చూసుకునే వాళ్ళకి ఈ డిజైన్ రంగము ఇప్పుడు, ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా డిజైన్ అనేది శాసిస్తుంది. ఇప్పుడు ఇంటీరియర్స్ కానీ, మన హోమ్ కానీ, కిచెన్ కానీ ఏదైనా సరే మనం డిజైనింగ్ ఉంటే బాగుంటుంది. దీనికి ఎక్కువ పీపుల్ ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో ఈ కెరీర్ ఆపర్చునిటీస్ని వైజాగ్ చుట్టుపక్కల ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా వినియోగించుకుని వాళ్ళ పిల్లలకి చక్కని కెరీర్ ఆపర్చునిటీస్ ఇస్తారని చెప్పి మేము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నాము. Thank you.